ఇక్కడైతే ఫుడ్ పెడతానికి వచ్చాను. మొన్న గొడవ అయింది కదా, ఆ ప్లేస్కి వచ్చా. What is this? ఇప్పుడే వాటర్ నుంచి వచ్చిందా? పెడతాను.
సరే, నేను ఒకవేళ ఫోన్ చేయమంటే వాన.
Why this type of
అయ్యో ఆడబెట్టలాకయ్యో, ఆడబెట్టలాక కొనుక్కున్నారు, చూస్తూనే ఉన్నావుగా.
ఇటు ఇటు ఈ మూల పెట్టు.
ఎక్కడ
ఆడబెట్టు.
సరే, మా మామ చెప్పా ఒకసారి ఫోన్. పడుకున్నారా? సరే, నేను ఒకవేళ ఫోన్ చేయమంటే వాన పడుతుంది రాలేనని చెప్పు. పొద్దున్న వాన. సరే, అదే చెప్పా. ఒకవేళ నిన్ను ఫోన్ చేయమని చెప్పు వచ్చి. ఫుల్ వాన పడుతుంది, పొద్దున్న ఏ కేక్ కోసం వచ్చాంలే.
వర్షం వచ్చేసి ఇప్పుడే కొద్దిగా ఆగింది. టైం వచ్చేసి 10:34 అయింది.
Why this type of water is coming?
ఎక్కడ పెడుతున్నారు?
ఆ పైన పెట్టే మెట్ల మీద.
అయ్యో ఆడబెట్టలాకయ్యో, ఆడబెట్టలాక కొనుక్కున్నారు, చూస్తూనే ఉన్నావుగా.
ఇటు ఇటు ఈ మూల పెట్టు.
ఎక్కడ ఏడ పెడుతున్నావు మూల మీద?
ఆడబెట్టు.
ఆడ ఆడ పెడుతున్నావు?
వద్దులే అయ్యా, వాళ్ళు పంప చూస్తే మమ్మల్ని ఆడ కూడా కొనుక్కొని. ఆ మెట్టులో పెట్టు, ఆ మెట్టు మెట్టు
ఏడే పెడుతున్నా? ఏడే ఊరే ఉంటారు. దయట్రా బుడ్డి, ఇట్రా
ఏ చినుకులు పడుతున్నాయి, త్వరగా పెట్టరా.
దయట్రా దయట్రా
అక్కడే తినాలి.
అది ఆడేది తింటుంది, ఆడేది తింటుంది అది.
దయట్రా ఎందుకు దయట్రా రా మరి
తీసుకోవాలి.
దయట్రా.
రాజు రాజు రే రాజుగా, నా కొడుకు పెట్టవా? నా కొడుకు
ఆడికి ఆ మూల పెట్టాలి కదా మరి, రావట్లేదు.
మరి అక్కడ పెట్టేసాను. నా కొడుకు నీళ్ళు.
దయట్రా
జాగ్రత్త అయ్యా, కొద్దిగా కొద్ది గొయ్యిని చూడయ్యా. అటు పా,
దయట్రా.
కింద పెట్ట.
ఏడు పెడతా పెట్టింది.
మీకు ఎప్పుడు ఇంత వర్షం పడితే?
ఎప్పుడు ఇంత అయ్యా, మమ్మల్ని ఎవరు పట్టించుకోను మానులు లేరు. మా కొంత చూడరా, మా ఇంటి ఎప్పుడు అలా ఉంది. మా ఇల్లు పిలిచిన కానీ.
What is this? ఇప్పుడే వాటర్ నుంచి వచ్చిందా? పెడతా బా. అరే ఆడి పెడదాం పారే, వద్దు కానీ రోడ్డు మీద పెడదాం బా. రైట్ రైట్ రైట్. కాల్ది కాల్ది కాల్ది. ఓకే. అలా చేయి పెడితే పోయిద్దిరా. రైట్ రన్. అరే ఏంది ఇలా? అరే ఇదిగో పక్కన. అరే కొత్తది ఏంది ఇది? సరే వదిలే వదిలే. అరే అన్నీ అయితే వెళ్ళిపోయినాయి రా. అరే ఇంకా రావాలరా.
అరకెళ్ళి తిను, ఆ మూలకెళ్ళి తిను. మనం ఫుడ్ పెడతాను, ఇక్కడైతే ఫుడ్ పెడతానికి వచ్చాను. మొన్న గొడవ అయింది కదా, ఆ ప్లేస్కి వచ్చా. దయట్రా దయట్రా తిను, దా ఆగు. కొద్ది కొద్దిగా పెట్టేసి వెళ్ళిపోతే అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ ఈడ ఎవరైనా బయటకు వచ్చారనుకోండి గొడవ చేసేస్తారు మళ్ళీ. ఇప్పుడు మనం సైలెంట్గా వెళ్ళిపోవాలి, ఎవరికి డిస్టర్బెన్స్ ఉండదు ఇంకా.